Lord. అందరికీ వందనాలు. ఈరోజు సువార్త ఈ అబ్బాయి, అరే నీ పేరు చెప్పరా?
హర్ష.
హర్ష, నేను సువార్తకి వెళ్ళాం, పేదవారి పరిచర్యకి వెళ్ళాం. మరి నువ్వేం చెప్తావు ప్రజలకి చెప్పు, ఏం చెప్తావు చెప్పు ప్రజలకి.
పేదవాళ్ళకి.
పేదవాళ్ళకి మీరు కూడా
మీరు కూడా
మీ ఏరియాలో అందరికీ
మీ ఏరియాలో అందరికీ
చెప్పు, సహాయం చేయమని.
సహాయం చేయమని కోరుకుంటున్నాను.
ఆమెన్. ఆ అబ్బాయి కూడా అదే చెప్తున్నాడు, మీ ఏరియాలో పేదవారు కూడా సహాయం చేయండి. చిన్న పిల్లడండి సువార్తకు వచ్చాడు, పేదవాడిని ప్రేమిస్తున్నాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న మాట ప్రకారం, మార్కు సువార్త 12:31 ప్రకారం కులమతాలు లేకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి కూడా పంచాడు. అది వాళ్ళది ఏ కులం అని అడగలే, వాళ్ళది ఏదైనా పేదవారయ్యా, వారికి వాటర్ ఇద్దాం, డ్రింకులు ఇద్దాం, బిస్కెట్ ప్యాకెట్లు ఇద్దాం, భోజనాలు పెడదాం అంటున్నాడు ఈ అబ్బాయి. మీరు కూడా కులమతాలు లేకుండా అందరికీ మీ ప్రాంతంలో ఉన్న వారికి సహాయం చేయండి. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ప్రాంతంలో కానీ మీ ఏరియాలో కానీ పేదవారికి కనిపిస్తే సహాయం చేయండి. God bless you. ఈ ఎండాకాలంలో డ్రింక్స్, జ్యూసులు ఎక్కువ ఇవ్వండి. Praise the Lord.